Welcome to న్యూస్ కూడలి. నమస్కారం. యువత భవిష్యత్తును, చిన్నారుల బాల్యాన్ని చిదిమేస్తున్న డ్రగ్స్ మహమ్మారిపై అడ్డతీగల పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఇందులో భాగంగా అభ్యుదయం కార్యక్రమంలో అడ్డతీగల సర్కిల్ పోలీస్ ఆధ్వర్యంలో విద్యార్థులకు డ్రగ్స్పై ప్రత్యేక అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐ నరసింహమూర్తి గారు మాట్లాడుతూ, డ్రగ్స్ అనేవి సరదా కోసం మొదలై చివరకు విద్యార్థుల జీవితాలను ఎలా నాశనం చేస్తున్నాయో కళ్లకు కట్టినట్లు వివరించారు. ముఖ్యంగా డ్రగ్స్ కేసుల్లో ఇరుక్కుని జైలు పాలవుతున్న విద్యార్థుల గురించి ప్రస్తావిస్తూ, అటువంటి పరిస్థితి ఎవరికీ రాకూడదని హెచ్చరించారు. బాల్యంలోనే మొగ్గల్లాంటి పిల్లలను డ్రగ్స్ చిదిమేస్తున్నాయని, దీనికి ప్రతి ఒక్కరూ నో చెప్పాలని ఎస్ఐలు వినోద్ మరియు పార్థసారథి పిలుపునిచ్చారు. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలని, చెడు వ్యసనాల వైపు వెళ్తే కఠిన చర్యలు తప్పవని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ కానిస్టేబుల్స్, భారీ సంఖ్యలో విద్యార్థులు పాల్గొని డ్రగ్స్ రహిత సమాజం కోసం ప్రతిజ్ఞ చేశారు. లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.